వచ్చే 5 సంవత్సరాల తరువాత ఇండియా ఒక కీలక దశలోకి అడుగుపెడుతుంది. ఒకవైపు పెద్ద పెద్ద సవాళ్లు, మరోవైపు అంతకంటే గొప్ప అవకాశాలు. ఈ రెండింటి మధ్యే దేశ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. మొదటగా ఇండియా ఎదుర్కొనే ప్రధాన సమస్యల గురించి చూద్దాం. ఉద్యోగాల విషయంలో యువతపై భారీ ఒత్తిడి పెరుగుతుంది. డిగ్రీలు, డిప్లొమాలు ఉన్నా అందరికీ నాణ్యమైన ఉద్యోగాలు దొరకని పరిస్థితి రావచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆటోమేషన్ వల్ల కొన్ని సంప్రదాయ ఉద్యోగాలు క్రమంగా తగ్గిపోతాయి. సరైన నైపుణ్యాలు లేకపోతే చదువు ఉన్నా ఉద్యోగం లేని పరిస్థితి కొనసాగుతుంది. నీటి కొరత మరో పెద్ద సమస్యగా మారుతుంది. భూగర్భజలాలు తగ్గిపోవడం, వర్షపాతం అసమానంగా ఉండటం, నగరాల్లో నీటి అవసరం పెరగడం వల్ల తాగునీరు, వ్యవసాయం, పరిశ్రమలు అన్నీ ప్రభావితమవుతాయి. గ్రామాల నుంచి నగరాలకు వలసలు పెరిగితే నగరాలపై భారం మరింత పెరుగుతుంది. ట్రాఫిక్ సమస్యలు, కాలుష్యం, ఇళ్ల కొరత, ఆస్పత్రులు, పాఠశాలలపై ఒత్తిడి సామాన్య ప్రజల జీవితాన్ని కష్టతరం చేస్తాయి. ఆరోగ్య సమస్యల విషయంలో కూడా డయాబెటీస్, గుండె జబ్బులు, మానసిక ఒత్తిడి, డిప్రెషన్ లాంటి సమస్యలు పెరిగే అవకాశముంది. దీనివల్ల ఆరోగ్య వ్యవస్థపై, కుటుంబాలపై కూడా ఆర్థిక భారం పెరుగుతుంది. ఇవన్నీ కలిసి మధ్యతరగతి కుటుంబాలపై తీవ్రమైన ఒత్తిడిని సృష్టిస్తాయి. జీవన వ్యయం పెరగడం, విద్య, వైద్యం ఖర్చులు అధికమవడం ఆదాయ అసమానతను మరింత పెంచుతుంది. ఇప్పుడు వచ్చే 5 సంవత్సరాల తర్వాత ఇండియాకు ఏర్పడే ముఖ్యమైన ఆస్తుల గురించి తెలుసుకుందాం. ఇండియాకు ఉన్న అతిపెద్ద బలం యువజనాభా. సరైన స్కిల్ డెవలప్మెంట్ జరిగితే ప్రపంచంలోనే అతిపెద్ద నైపుణ్య శక్తిగా ఇండియా మారుతుంది. డిజిటల్ ఇండియా ద్వారా యూపీఐ, ఆధార్, ఆన్లైన్ సేవలు, డిజిటల్ గవర్నెన్స్ ప్రతి ఒక్కరి జీవితంలో భాగమవుతాయి. ఇండియా డిజిటల్ లీడర్గా ప్రపంచానికి దిశ చూపుతుంది. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాల ద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ రంగం బలోపేతమవుతుంది. ఎలక్ట్రానిక్స్, డిఫెన్స్, సెమీకండక్టర్స్, ఆటోమొబైల్ రంగాల్లో ఇండియా గ్లోబల్ సప్లై చైన్లో కీలక పాత్ర పోషిస్తుంది. పునరుత్పాదక శక్తి రంగంలో సోలార్, విండ్ ఎనర్జీ వినియోగం పెరుగుతుంది. ఇంధనంపై ఆధారపడటం తగ్గి పర్యావరణానికి అనుకూలమైన అభివృద్ధి సాధ్యమవుతుంది. స్టార్టప్లు, ఇన్నోవేషన్ ద్వారా కొత్త ఆలోచనలు, కొత్త వ్యాపారాలు, కొత్త ఉద్యోగాలు పుట్టుకొస్తాయి. యువతకు కొత్త అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. అంతర్జాతీయ స్థాయిలో ఇండియా రాజకీయంగా, ఆర్థికంగా మరింత బలమైన దేశంగా నిలుస్తుంది. ప్రపంచ నిర్ణయాల్లో ఇండియా పాత్ర కీలకంగా మారుతుంది. ముగింపుగా చెప్పాలంటే, వచ్చే 5 సంవత్సరాల్లో ఇండియా ఎదుర్కొనే సమస్యలు నిజమే అయినా, సరైన నిర్ణయాలు, టెక్నాలజీ వినియోగం, యువశక్తిపై నమ్మకం ఉంటే ఈ సవాళ్లనే దేశానికి అత్యంత విలువైన ఆస్తులుగా మార్చుకోవచ్చు.